ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఈ తేరు రోజు వంశపారంపర్యంగా మా కుటుంబము, మా బావగారి కుటుంబము ప్రతి తేరు రోజు మధ్యాహ్నం ఇంకా సాయంకాలం వరకు సత్రంలో అన్నదానం చేయబడుతుంది. ఈశ్వర వరం మాకు ఇది బాగా నడుస్తుందండి. నమస్తే.
శెట్టి గారి ఆధ్వర్యంలో మొదలై కూనిపల్లి కృష్ణయ్య శెట్టి వారిరువురు బావమరుదులతో సుమారు 25 సంవత్సరాల నుండి 30 సంవత్సరాల వెనుకటి నుంచి పై వారి వంశపారంపర్య వారసులు గవ్వన్న, నాగమణి వారి ఫ్యామిలీ, అన్నయ్య శెట్టి వారి కుమారులు, కోడళ్ళు, కూతుళ్ళు కలిసి ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిరంతరం కొనసాగించాలని ఆ దేవదేవుణ్ణి పదే పదే కోరుకుంటూ, ఈ సేవలో అందరూ భాగస్వాములుగా కావాలని కోరుకుంటూ నమో నమశివాయ.